ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.
ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారు ఈ వీడియోను చూస్తున్న క్షణం నుంచే మీ జీవితంలో ఒక శక్తివంతమైన మార్పు అయితే ప్రారంభమవుతుంది.
ఓం శ్రీ సాయిరామ్.
మీరు ఎన్నేళ్ళు ఎదురు చూసిన అదృష్టం, ఎన్నేళ్ళు తట్టుకొని నిలిచిన బాధలు, ఎన్నేళ్ళు మోయలేకపోయినా మోయాల్సి వచ్చిన బాధ్యతలు, ఇవన్నీ కూడా ఇప్పుడు ముగింపు దశకు చేరుతున్నాయి.
అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం.
మీరు ఎదుర్కొన్న ప్రతి కష్టం వృధా కాలేదు.
ఈ రాశి వారికి రేపటి రోజున అనగా
మీరు కార్చిన కన్నీరు బొట్టు దేవుడు లెక్కలో పెట్టుకున్నాడు. మీరు నిశ్శబ్దంగా చేసిన ప్రతి ప్రయత్నం ఇప్పుడు ఫలితం ఇవ్వబోతుంది. ఇంట్లో కొన్ని రోజులుగా కనిపిస్తున్న అవిచిత్ర నిశ్శబ్దం, పూజా మందిరంలో స్వయంగా వెలిగిన దీపం, అకస్మాత్తుగా వచ్చిన సువాసన, రాత్రి వేళల గాలి లేని పరిస్థితుల్లో కదిలిన నిశ్శబ్దం, ఇవన్నీ మీ జీవితంలో ఒక శక్తివంతమైన దైవ సంకేతం.
డిసెంబర్ 8 సోమవారం రోజున ఉదయం 10 కల్లా కూడా మూడు శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు.
మీ ఇంట్లోకి ఒక రహస్య శక్తి అడుగుపెట్టింది. ఆ శక్తి మీ కర్మను మార్చడానికి వచ్చింది. మీ శరీరాన్ని కాదు, మీ జీవితం మొత్తాన్ని రక్షించడానికి వచ్చింది.
అంతేకాకుండా రేపటి రోజున ఈ వ్యక్తి ద్వారా మీ జీవితంలోనే ఒక భయంకరమైనటువంటి నిజం బయటపడబోతుంది.
అదే శక్తి ద్వారా ఇప్పుడు మీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు. ఆ పేరులో మొదటి అక్షరం వి. అతడు ఎవరు మీకు తెలియకపోవచ్చు, కానీ అతడు తెచ్చే మార్పు మీ జీవితానికి పూర్తిగా మార్చేస్తుంది. ఎన్నేళ్లుగా మూసుకుపోయిన మీ అదృష్ట ద్వారం, ఇన్నాళ్ళ నుంచో ఆగిపోయిన మీ పురోగతి, ఎవరు చూడలేని గాయాలు, ఎవరు అర్థం చేసుకోలేని నొప్పి, ఇవన్నీ కూడా ఇప్పుడు దైవ విధానంతో ముగియబోతున్నాయి.
మరి ఆ నిజం ఏంటి, ఆ మూడు శుభవార్తలు ఏంటి అని పూర్తిగా తెలుసుకుందాం.
మీరు ఈ వీడియోను చూస్తున్నారా అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీకు వచ్చిన సంకేతం. మీ సమయం వచ్చేసింది.
వీడియో
ఇప్పుడు ఈ రాశి వారికి 2025 డిసెంబర్ 9, 10, 11 తేదీల్లో జరిగేది ఆ అద్భుత మార్పులను ఒక్కో టాపిక్గా లోతుగా చూద్దాం.
స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళు వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి,
మీ జీవితాన్ని మార్చేయడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే ఇది ఒక సాధారణమైన రాశి ఫలం కాదు, ఇది మీ జీవిత రాశి శక్తివంతమైన దైవశక్తి. ఈ రాశి వారింట్లో రహస్యంగా తిరుగుతున్న శక్తి. ఈ రాశి వారికి ఈ మధ్య రోజులలో ఇంట్లో ఒక విచిత్రమైన కానీ ఎంతో శుభప్రదమైన శక్తి సంచరిస్తూ ఉంది.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
ఈ శక్తి భౌతికంగా కనిపించకపోయినా అది మీ ఇంటి ప్రతి మూలను తాకుతూ మీకు తెలియని రీతిలో మార్పులు తీసుకొస్తుంది.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
కొన్నిసార్లు రాత్రి వేళల ఇంట్లో నిశ్శబ్దం ఎక్కువగా అనిపించడం, పూజ గదిలో మీకు ఎక్కువ దీపం వెలిగించడం, ఎక్కువ అకస్మాత్తుగా ఇంట్లో మంచి వాతావరణం ఏర్పడడం, ఇవన్నీ కూడా ఈ శక్తికి నిదర్శనం.
ఇంకా ఈ రాశిలోని
ఇది మీ ఇంటి పైనున్న చెడు ప్రభావాన్ని తొలగిస్తూ మీకు ఎదురవుతున్న అడ్డంకులు శుభదిశగా మార్చే ఏర్పాటు చేస్తుంది.
వాళ్ళ గురించి తెలుసుకుందాం.
ఈ శక్తి మీ ఇంటిలోకి రావడానికి కారణం చాలా లోతుపైనది.
వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది.
మీరు గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న, అనుభవిస్తున్న ఒత్తిడి, నిరాశ, నిలిచిపోయిన అవకాశాలు, కుటుంబ సంబంధాలలో వచ్చిన దూరాలు, ఆర్థిక సమస్యలు, ఇవన్నీ కూడా మీరు వరించే పుణ్యకాలం వస్తుంది.
మీరు చాలా అందంగా ఉంటారు.
ఈ దివ్యశక్తి మీ ఇంట్లో తిరుగుతూ మీ జీవితాన్ని కొత్త దిశలా నడిపేందుకు సిద్ధమవుతుంది.
అందమైన మనసు ఉంటుంది.
మీ ఇంటి ఈశాన్య మూలలో ఈ శక్తి ఎక్కువగా కార్యరూపంలో ఉంటుంది. ఈ కాలంలో మీరు తీసుకున్న నిర్ణయాలు స్పష్టతతో ఉండి అనుకూల మార్పులు సానుకూలతను తీసుకొస్తాయి.
అందరితో కూడా కలిసి మెలిసి ఉండాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు.
ఈ శక్తి రక్షణ శక్తిగా పరిగణించాలి. వి అనే వ్యక్తి ఎవరు? ఆయన వచ్చే కారణం ఏంటి? ఈ రాశి వారికి ఈ మధ్యకాలంలో జీవితంలో ఒక ముఖ్య పాత్ర పోషించే వ్యక్తి ప్రవేశించబోతున్నారు.
అందరితో ప్రేమగా మాట్లాడతారు.
ఆ వ్యక్తి పేరులో మొదటి అక్షరం వి. ఈ వ్యక్తి పూర్తిగా కొత్తవారైనా కావచ్చు, చాలా కాలంగా చూడని వ్యక్తి కావచ్చు, లేదా ఈరోజు వారి జీవితంలో మీకు చిన్న సహాయం చేసిన వారు కూడా కావచ్చు.
అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు.
ఈ వ్యక్తి మీ జీవితాన్ని మార్చగలుగుతుంది. కారణం ఏమిటి అంటే ఈ వ్యక్తి మీకు తెలియని ఒక మార్గాన్ని చూపుతారు. మీ జీవితంలో మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవకాశాన్ని ఈ వ్యక్తి మీ ముందుంచుతారు.
దానివల్ల వీరికి శత్రువు కూడా ఎక్కువగా ఉంటారు.
వి అనే వ్యక్తి మీ జీవితంలోకి రావడం గ్రహాల పరిస్థితి సంచారానికి నేరుగా సంబంధించి ఉంది. మీ రాశిలో ఉన్న గ్రహ ప్రభావాల వలన మీరు సరైన సమయానికి సరైన వ్యక్తులను కలుసుకునే అవకాశం చాలా పెరిగింది.
కొంతమంది వీరిని దూరం అయిపోయారు కూడా.
ఈ వ్యక్తి మీకు ఒక నిర్ణయం తీసుకునే ధైర్యాన్ని ఇస్తాడు.
ఎప్పటి వరకు కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు.
కొందరికి ఇది ఉద్యోగ అవకాశం రావచ్చు, మరికొందరికి వ్యాపార భాగస్వామి కూడా రావచ్చు. కొందరికి ఈ వ్యక్తి కుటుంబంలో జరుగుతున్న సమస్యకు పరిష్కారం చూపే వ్యక్తి కావచ్చు.
ఏ పని చేసినా కూడా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు.
ఈ వ్యక్తి రాకతో మీ జీవితంలో నిలిచిపోయిన గడియారం మళ్ళీ కదలడం మొదలవుతుంది. టాపిక్ 3, మీ ఇంటిలోకి అడుగు పెట్టబోయే వ్యక్తి చెప్పే విషయం. మీ ఇంట్లోకి ఈ 4 రోజుల్లో ఒక అడుగు పెడతారు.
జీవితంలోనే డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు.
ఈ వ్యక్తి మీకు చెప్పబోయే మాటలు సాధారణంగా కనిపించినా అవి మీ జీవితంపై భారీ ప్రభావం చూపుతాయి. చాలా కాలంగా మీకు మనసులో ఉన్న సందేహానికి సమాధానం ఈ వ్యక్తి మాటల్లో దొరికే అవకాశం ఉంది. కొందరికి ఈ వ్యక్తి ఒక సూచన ఇస్తారు.
దానికోసం ఎంతో కష్టపడతారు కూడా.
ఇది మీ భవిష్యత్తుకు మార్చగలదు. కొన్ని సందర్భాలలో ఈ వ్యక్తి మీలో ఉన్న దాగి ఉన్న ప్రతిభను బయటకు పెట్టి మీరు చేయగలిగిన పనిని గుర్తు చేస్తారు.
అయినా వీరికి రేపటి రోజున మంచి జీవితం కూడా ఉంటుంది.
ఈ వ్యక్తి చెప్పబోయే విషయం మీ జీవితంలో శుభదిశ ప్రారంభానికి సంకేతం. మీరు గతంలో ఎదుర్కొన్న కష్టాలు ఎందుకు వచ్చాయో, అవి ఎలా ముగుస్తాయో, అప్పటి వరకు మీరు ఎందుకు చిక్కుకున్నారో అన్నదానికి ఈ వ్యక్తి మాటలు ముఖ్యమైన సూచనలు ఇస్తాయి.
ఈ రాశి వారికి మీకు
జీవితంలో ఒక పెద్ద సంఘటనకు ఇది ముందస్తు సంకేతం కూడా కావచ్చు.
ఏది జరగాలన్నా సరే ఆ భగవానుడు అనుగ్రహం ఎప్పుడు మీ పైన ఉంటుంది.
మనసులో ఉన్న సందేహాలు తొలగి కొత్త ఆశ కలిగే రోజుదే. ఈ వ్యక్తి రాక యాదృచ్ఛికం కాదు, అది విధి రాసిన ఒక ముఖ్య మార్పు. 2025 డిసెంబర్ 9వ తేదీ రాశిఫలం.
దాని వలన ఎంతో లాభం కూడా లభిస్తుంది.
ఈ రోజున ఈ రాశి వారికి శుభారంభం ఉంటుంది. ఇంట్లో శాంతి, మనసులో స్పష్టత, పనుల్లో వేగం ఇవన్నీ కలిసి ఒక సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి.
డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది.
ఆర్థిక విషయాల్లో కొత్త ఆశ కలుగుతుంది. ఎవరో ఒకరు మీకు చిన్న సహాయం చేయబోయే సూచన ఉంది. ఈ సహాయం చిన్నదిగా కనిపించినా ఇది మీకు పెద్ద మార్పుకు దారితీస్తుంది.
ఇంట్లో డబ్బు పెరుగుతుంది.
ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలం. మీరు చేసిన పనిని పై అధికారులు గమనించే అవకాశం ఉంది.
అప్పుల బాధ నుంచి కూడా పూర్తిగా మీకు
గృహంలో మంచి విషయాలు జరుగుతాయి. అనుకోని అతిథులు రావడం, మంచి వార్తలు వినడం, పాత పని పూర్తవడం వంటి శుభ సూచనలు కనిపిస్తాయి. మీ మనసులో ఉన్న భయాలు తగ్గుతాయి.
శుభవార్తలు కూడా వింటారు.
మీరు వెతుకుతున్న దారి మీకు స్పష్టంగా కనిపించడం ఈరోజే ప్రారంభమవుతుంది. చిన్న నిర్ణయాల మీద ఈరోజు తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ఫలితం ఇస్తాయి.
కుటుంబంలో ఉన్న
2025 డిసెంబర్ 10వ తేదీ రాశిఫలం.
సమస్యలన్నీ కూడా విడిపోతున్నాయి.
ఈరోజు ఆర్థికపరంగా మీకు గతంలో నిలిచిపోయిన డబ్బులు రావచ్చు. మీకు తెలియని ఒక మార్గంలో ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది.
ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది.
వ్యాపారంలో కొత్త అవకాశాలు తెరుస్తాయి. మీ కృషికి ఫలితం రావడం మొదలవుతుంది.
ఇంట్లో సంపద పెరుగుతుంది.
మిమ్మల్ని వెనక్కి లాగుతున్న ఆందోళనలు తగ్గిపోతాయి. ఉద్యోగస్తులకు మార్పు రావచ్చు. కొందరికి పదోన్నత సూచనలు కనిపిస్తాయి.
ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి.
కుటుంబంలో మాట సర్దుబాటు అవుతాయి. మీరు చెప్పిన మాటలకు గౌరవం పెరుగుతుంది. మీపై నమ్మకం ఈరోజు ఉంటుంది.
మీ జీవితంలోనే కొన్ని మార్పులు కూడా జరుగుతుంది.
మీరు చేసిన చిన్న ప్రయత్నం కూడా పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీ జీవితంలోకి రానున్న పెద్ద అవకాశానికి ఇది పునాది రోజు. ఈ రోజు మీరు పొందే సమాచారం మీ రాబోయే దిశను నిర్దేశిస్తుంది.
మీకు
2025 డిసెంబర్ 11వ తేదీ, డిసెంబర్ 11వ తేదీ ఈ రాశి వారికి భావోద్వేగమైన ఒక పెద్ద మార్పు.
రేపటి రోజున ఈ రాశి వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది.
ఈరోజు మీ జీవితంలో మనుషుల విలువ, మాటల విలువ, సంబంధాల బలం స్పష్టంగా కనబడుతుంది.
ఏ పని చేయాలనుకున్నా
చాలా కాలంగా మీతో మాట్లాడిన వారు మాట్లాడే అవకాశాన్ని, దూరంగా ఉన్నవారు మీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది.
తెలివిగా చేస్తారు.
మీ మీద అపార్థాలు పెట్టుకున్న వారు నిజం తెలుసుకునే రోజు కూడా ఇదే.
తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు.
ఈ రోజున కుటుంబంలో శాంతి పెరుగుతుంది. మీకు ఇంతకాలంగా బాధ కలిగించిన విషయాలు ఇప్పుడు సర్దుబాటు వైపు వెళుతాయి.
బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటారు.
మీరు మాట్లాడకపోయినా మీ చుట్టూ ఉన్న వారు మీ వద్దకు వచ్చి తమ తప్పును అంగీకరించేలాగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇంట్లో పెద్దల ఆశీర్వాదం కూడా చాలా బలంగా ఉంటుంది.
అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు.
మీ మాటల్లో బలం పెరుగుతుంది. మీరు ఏం చెప్పినా సరే ఆ మాటని ఇతరులు చాలా గౌరవంగా తీసుకుంటారు.
వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు తోడుగా ఉంటారు.
పాత సంబంధాల్లో విరిగిపోయిన చోట ఇప్పుడు మళ్ళీ పునర్నిర్మాణం మొదలవుతుంది. మీరు గతంలో పొందిన బాధలకి ఇప్పుడు శాంతి దక్కుతుంది. ఇది కేవలం సంబంధాల పునఃప్రారంభమే కాదు, మీ వ్యక్తిత్వం పట్ల ఇతరుల దృష్టిలో మార్పు కూడా.
మీరు ఎవరిని కూడా మోసం చేయరు.
మీలో ఉన్న నిజాయితీ, మీలో ఉన్న మనస్సు, మీ గుండె లోతుల్లో ఉన్న ప్రేమ ఎప్పుడు కనిపిస్తుంది.
కానీ
ఇంట్లో జరిగిన చిన్న చిన్న మార్పులు కూడా మీకు పెద్ద మార్పును తెస్తాయి.
వీరినే కొంతమంది మోసం చేశారు.
మీకు వ్యతిరేకంగా ఉన్నవారు కూడా సహకరించేలాగా మారతారు. గతంలో మీరు వదిలేసిన ఒక నిర్ణయం ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు వస్తుంది.
అయినా వీరికి రేపటి రోజున మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది.
ఈసారి దానిని మీరు సక్రమంగా పూర్తి చేసే శక్తి మీకుంటుంది. 2025 డిసెంబర్ 12వ తేదీ గోల్డెన్ డే. ఈరోజు ఈ రాశి వారికి సంబంధించిన అత్యంత శుభప్రదమైన రోజులలో ఒకటి.
అంతేకాకుండా కాలం వీరికి కలిసి వచ్చింది.
ఈ రోజులలో మీకు లభించే ఫలితం కేవలం ఒక్కరోజు ఫలితం కాదు, ఇది రాబోయే సంవత్సరానికి పునాది.
ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి.
మీరు చేసిన కర్మ, శ్రమ, ప్రార్థనలు, కష్టాలు ఇవన్నీ ఈరోజు ఒకే బిందువులో కలుస్తాయి. మీరు ఎదురు చూస్తున్న ఒక పెద్ద మార్పు మీ జీవితంలో ప్రవేశిస్తుంది. ఈ రోజున ఒక పెద్ద శుభవార్త వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగంలో ఉన్న వారికి పదోన్నతి, విభాగ మార్పు, బాధ్యతల పెరుగుదల వంటి శుభ ఫలితాలు కనిపిస్తాయి.
ఏ పని చేసినా కూడా మీరు ఊహించని
వ్యాపారస్తులకి ఈ రోజున భారీ లాభ సూచనలు ఉన్నాయి.
నష్టాలు తగ్గి కొత్త ఒప్పందాలు వచ్చే అవకాశం ఉంది.
లాభం కలుగుతున్నాయి.
మీరు ఎవరో ఒకరి సహాయంతో ఎదురుగే పరిస్థితులు ఏర్పడుతుంటాయి.
మీకున్న అప్పులన్నీ కూడా తొలగిపోతున్నాయి.
ఆర్థిక దృక్కోణంలో ఇది అత్యంత బలమైన రోజు. డబ్బు రాకపోయినా డబ్బు వచ్చే మార్గాలు తెరుచుకుంటాయి.
అనుకున్న పనులన్నీ కూడా జరిగిపోతున్నాయి.
మీ మనసులో ఉన్న భయం పూర్తిగా తొలగిపోతుంది. గతంలో మిమ్మల్ని బాధించిన కారణాలు ఇప్పుడు మీకు దూరం అవుతాయి. గ్రహాల బలం మీకు అనుభవించే రోజుది. ఈ రోజున మీ మాటలు బలంగా పనిచేస్తాయి.
అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది.
మీరు చెప్తే జరిగే రోజుది. మీరు కోరితే సాధ్యమయ్యే రోజుది.
మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది.
మీ చుట్టూ ఉన్న వారి ప్రవర్తనలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. మీరు ఎప్పటి నుంచో అదృష్టాన్ని ఎదురు చూస్తూ ఉంటే అది మీ చేతికి చేరే రోజుది.
ఈ రాశి వారికి
ఈ రాశివారి గత 7 సంవత్సరాల కర్మ ఫలితాల నుండి విముక్తి. ఈ రాశివారు గత 7 సంవత్సరాలుగా అనేక పరీక్షలను ఎదుర్కొన్నారు.
మీకు వీరికి కష్టం తగ్గ ఫలితం వస్తుంది.
2017 నుంచి మీ జీవితంలో నిశ్శబ్దంగా జరిగిన మార్పులు, బాధలు, ఆర్థిక ఒత్తిళ్లు, సంబంధ సమస్యలు, వ్యర్థ ప్రయత్నాలు, మోసాలు ఇవన్నీ మీ మనసులను అలసిపోయేలా చేస్తాయి.
రేపటి కోసం దైవ అనుకూలం మీపై ఎక్కువగా ఉంటుంది.
మీరు కొన్ని మార్గంలో నడవాల్సి వచ్చింది. కొన్ని నిర్ణయాలు మీకు ఇష్టం లేకపోయినా తీసుకోవాల్సి వచ్చు.
దాని వలన కూడా బాగా కలిసి వస్తుంది.
మీరు అనేకసార్లు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకున్నారు. మీరు చేసిన మంచి పనులకు ఫలితం రాకపోవడం కూడా చాలా బాధ కల్పించవచ్చు.
ఏ పని చేసినా కూడా అందులో విజయం అయితే చూస్తారు.
కానీ గ్రహస్థితులు ఇప్పుడు పూర్తిగా మారాయి. మీరు చేసిన కర్మలకు సంబంధించిన బాధ్యతలు పూర్తయ్యాయి. గత సంవత్సరాలలోనే మీపై ఉన్న కర్మదోషం ఇప్పుడు తగ్గిపోతుంది.
ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు.
గతంలో ఎదురైన సమస్యలన్నీ కూడా ఇప్పుడు ముగింపు దశ చేరుకున్నాయి. ఈ దశలో మిమ్మల్ని మీరు గుర్తించే సమయం వచ్చింది.
మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా రేపటితో తొలగిపోతున్నాయి.
మీరు ఎంత బలంగా ఉన్నారో ప్రపంచానికి ఇప్పుడు అర్థమవుతుంది. మీరు చేసిన పుణ్యాలు, మీ మనసులో ఉన్న దయ, మీలో ఉన్న నిజాయితీ ఇవన్నీ ఇప్పుడు ఫలితం ఇవ్వడం ప్రారంభిస్తాయి. దేవుడు మీపై చూపుతున్న కరుణ మీ జీవితాన్ని నెమ్మదిగా పునర్నిర్మించడం ప్రారంభించింది.
కాలం మీకు అనుకూలంగా ఉంటుంది.
ఇది కేవలం ఒక మంచి దశ మాత్రమే కాదు, ఇది పూర్తిగా జీవితాన్ని పైకి లేపే శుభశకనం.
మీ జీవితం చాలా కొత్తగా మారబోతుంది.
మీ శ్రమ, మీ కన్నీరు, మీ నిరాశ ఇవన్నీ వృధా కాలేదు. ఈ రోజు నుంచి మీ జీవితం కొత్త దిశలో అడుగు పెడుతుంది. గ్రహాల అమరిక మీ జీవితంలో ఎందుకు మేజర్ మార్పులు తీసుకొస్తుంది.
మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది.
ఈ రాశిపై ప్రభావం చూపే ప్రధాన మీకు దైవంతో ఎప్పుడు తోడుగా ఉంటాడు. మీకు ఆ దైవం తోడు ఉండడం వల్ల మీకు ఏ సమస్యలు ఉన్నా సరే బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి.
మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది.
మీకు ఆ గురువు కూడా మీకు అవకాశాలు సృష్టిస్తాడు. మీ జీవితంలో పెద్ద మార్పు తీసుకొస్తాయి.
దైవం ఎవరో తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు.
ఇంతకాలం మీ ఎదుగుదలకు అడ్డుగా ఉన్న గ్రహ మార్గాలన్నీ సరిచేయబడ్డాయి. మీరు చేసే పనులు ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఈ మాటలు, మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు ఇప్పటి నుంచి సరిగ్గా పనిచేస్తాయి.
మీరు
మీరు ఎదుర్కొంటున్న ప్రతి అడ్డంకి కూడా ఇప్పుడు శాంతిస్తుంది. ఇది పూర్తిగా గ్రహాల రక్షణ. మీ మీద ఉన్న దోషాలు తగ్గిపోవడం, పాపగ్రహాల ప్రభావం తగ్గిపోవడం, శుభగ్రహాల బలం పెరగడం ఇవన్నీ మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చేస్తాయి.
విద్యార్థులకి వాళ్ళ కల నెరవేరుతుంది.
ఈ కాలంలో మీరు ఎలాంటి నిర్ణయాలైనా సరే కఠినంగా తీసుకోవచ్చు.
మంచి స్థాయికి చేరుకున్నారు.
మీరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మీకు స్పష్టంగా తెలుస్తుంది. గ్రహాలు మీకు తెలియని శక్తిని అందిస్తూ మిమ్మల్ని ముందుకు నడిపించే శక్తిగా పనిచేస్తాయి.
వ్యాపారస్తులకి మంచి లాభాలైతే వస్తున్నాయి.
ఇదే కారణంగా ఈ రోజులలో మీ జీవితంలో జరిగే మార్పులు దీర్ఘకాలం నిలబడతాయి.
ఎలాంటి
మీ ఇంట్లో ప్రత్యక్షమవుతున్న శక్తివంతమైన సంకేతం.
కూడా ఉండవు.
ఈ రాశి వారికి ఇంట్లో ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక సంకేతం కనబడుతుంది. ఇది సాధారణం కాదు.
ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ కూడా రాబోతున్నాయి.
మీ ఇంట్లోకి దీపం ఎక్కువసేపు వెలగడం, పూజ సమయంలో గాలి లేకుండా అగ్ని కదలడం, పక్షుల శబ్దం మారడం, రాత్రివేళ అసాధారణ ప్రశాంతత రావడం, ఇవన్నీ కూడా ఈ శక్తిని సూచిస్తున్నాయి.
జీతాలు కూడా పెరుగుతున్నాయి.
మీ ఇంటి వాతావరణం గతంలో కంటే ప్రశాంతంగా అనిపించడం, మీ మనసు ఒక్కసారిగా తేలికగా అనిపించడం, నిద్ర మెరుగ్గా రావడం, ఉదయం లేవగానే శక్తి పెరిగినట్టు అనిపించడం, ఇవన్నీ కూడా మీ ఇంట్లో ఉన్న శుభశక్తి.
ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో
ఇది మీ రాశికి అనుకూలంగా వచ్చిన రక్షక శక్తి. ఇది మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులను బయటకు పంపించి శుభశక్తిని నిలిపే రోజు.
వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది.
ఈ సంకేతం మీకు ఒక ముఖ్య సందేశాన్ని ఇస్తుంది. మీరు ఇకపై ఒంటరిగా లేరు. ఈ శక్తి మీకు తోడుగా ఉంటుంది.
ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది.
మీరు ఎక్కడికి వెళ్ళినా, ఎలాంటి పని చేసినా, ఎవరి మధ్య ఉన్నా ఈ శక్తి మీకు రక్షణగా పనిచేస్తుంది. మీ జీవితంలో ప్రారంభమవుతున్న కొత్త దశకి ఇది ఒక అద్భుతమైన సూచన.
ఏదైనా సరే చేయాలనుకుంటే దాన్ని పూర్తి చేసేదాకా అసలు వదిలిపెట్టరు.
మీరు చేయబోయే ప్రతి మంచి పని ఇప్పుడు దైవశక్తి ఆశీర్వాదంతో జరుగుతుంది. మీ అదృష్ట ద్వారం తెరుచుకునే సమయం. ఈ రాశి వారికి ఎన్నో సంవత్సరాల తర్వాత జీవితంలో ఒక అరుదైన శుభకాలం ప్రారంభిస్తుంది. మీరు చాలా కాలంగా తట్టుకొని నిలబడ్డారు.
వీరికి
ఎప్పటికప్పుడు వచ్చే సమస్యలు, అడ్డంకులు, అర్థం కాని విఫలాలు, మీరు మీరు ప్రశ్నించుకునే పరిస్థితులు, ఇవన్నీ కూడా మిమ్మల్ని బలహీనపరిచే ప్రయత్నం చేశాయి.
ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకటి చెప్పింది మాత్రం అసలు చెయ్యరు.
కానీ మీరు విరగలేదు. ఈ సహనమే ఇప్పుడు మీ జీవితానికి శక్తి అవుతుంది.
ఈ రాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది.
ఈ శుభకాలం మొదలయ్యే ముందు కొన్ని చిన్న చిన్న సంకేతాలు కనిపిస్తాయి. ఉదయం లేవగానే మనసు ఒంటరిగా, ఎంతో ప్రశాంతంగా ఉండటం, మీ ఆలోచనలు స్పష్టంగా మారడం, ఇప్పటి వరకు కనిపించని అవకాశాలు ఒక్కొక్కటిగా మీ ముందుకు రావడం, ఇవన్నీ అదృష్టపు ద్వారం తెరుచుకున్న సంకేతాలు.
ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు.
మీ జీవితంలోని ఇంతకాలం మూసుకుపోయిన ఒక ద్వారం ఇప్పుడు నెమ్మదిగా తెరుచుకుంటుంది. మీరు ఎంత కష్టపడ్డారు, మీరు ఎంత ప్రామాణికంగా నడిచారు, ఎంత సహనంతో ముందుకు సాగారు, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రతిఫలం ఇవ్వబోతున్నాయి.
వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం.
అదృష్టం అనేది ఒక్కసారిగా మీ జీవితంలోనికి పూర్తిగా మార్చే శక్తి కాదు. అదృష్టం అనేది మీ గతంలో చేసిన మంచి పనులకు ఒక రోజు దైవం ఇచ్చి బహుమతి.
కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకోవాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు.
ఇప్పుడు ఆ బహుమతి కాలం చేరింది. మీరు ఈ దశలో ఒక పని చేస్తే అది నిలకడగా నిలబడుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలకు మీకు శుభ ఫలితం దక్కుతుంది.
వారి కోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా.
మీ మాటలు విలువ పొందుతాయి. చాలా కాలంగా మీపై ఉన్న భారాలు తొలగిపోతాయి. మీరు వెళ్ళాలనుకున్న దారిలో ఇప్పటి వరకు ఆగిపోయిన అదృష్టం కాదు, కాలం ఇది.
ఎన్నో కోల్పోయారు.
ఇప్పుడు ఆ కాలం మీకు అనుకూలంగా మారింది.
జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప
మీరు అడుగు పెడితే దారి మీ ముందుకొస్తుంది. మీరు వెనక్కి లాగిన శత్రువులు, అడ్డంకులు ఎలా పడిపోతున్నాయి.
ఈ రాశి వారికి గత సంవత్సరాలలో శత్రువుల వలన, దురుద్దేశం కలిగిన వ్యక్తుల వలన, మీ అభివృద్ధిని చూసి అసూయపడిన వారి వల్ల చాలా హాని జరిగింది.
వాళ్ళకు ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారు.
కొందరు మీ మీద విశ్వాసం కోల్పోయేలా చేశారు. కొందరు మీ మాటలను వక్రీకరించారు.
ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు.
కొందరు మీని ఇతరుల ముందే తప్పుగా చూపించేందుకు ప్రయత్నం చేశారు. ఈ మానసిక ఒత్తిడి మీలో ఎంతో ప్రశ్నలను రేకెత్తించింది. ఇప్పుడు ఆ శత్రువుల కాలం ముగుస్తుంది.
ఈ రాశి వారికి రేపటి రోజున ఒక దైవ అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది.
వారు ఎంతగా మిమ్మల్ని నొక్కి పెట్టాలనుకున్న జీవితంలో వారిని అడ్డుకుంటుంది. మీను ఆటంకం పరిచే వ్యక్తులు ఇప్పుడు మీ ఎదుగుదలను నిలువరించలేరు. ఎందుకంటే ఈ దశలో గ్రహాల శక్తి మీకు రక్షణగా ఉంది. మీకు వ్యతిరేకంగా అనిపించిన వారు తమ తప్పుల వల్లే వెనుక తగ్గాల్సి ఉంటుంది.
మరి ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు.
వారి మాటలు ఇక ప్రభావం చూపించవు. వారు చేసిన కుట్రలు మీకు హాని చేయవు. మీరు చెప్పకపోయినా మీ నిజాయితీని వెలుగులోకి వస్తుంది. మీపై ఉన్న అపార్థాలన్నీ కూడా తానే తొలగిపోతాయి.
రేపటి రోజున శివుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది.
మీరు కిందికి చూసి నడిచిన మీ మీద పడే నీడలను గ్రహాలు దూరం చేస్తాయి. మీ శత్రువులు తాను చేసిన పనుల వల్ల సంక్షోభంలో పడతారు. మీరు చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు రక్షణగా నిలుస్తాయి.
దాని వలన అంత అదృష్టం అనేది మీకు వరిస్తుంది.
ఇకపై మీ వృత్తిని ఎవరు ఆపలేరు. శత్రువు అనే పదం కూడా మీ జీవితంలోని బలహీనపడుతుంది. వారు మీరు పొందబోయే శుభం ముందు ఎంతసేపో నిలబడలేరు. ఇది దైవధర్మం.
పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది.
డబ్బు ప్రవాహం కొత్తగా మొదలయ్యే సమయం. ఎంత పని చేసినా, ఎంత శ్రమించినా, ఎంత కష్టపడినా తగినంత ఫలితం రాకపోవడం ఈ రాశి వారికి గత సంవత్సరాల పెద్ద పరీక్ష.
ఇప్పటి వరకు ఎన్నో బాధల నుంచి ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు.
మీరు ఒంటరిగా అనిపించే పరిస్థితులు వచ్చాయి. డబ్బు విషయాల్లో ఎన్నో అడ్డంకులు ఎదురయ్యాయి. అవసరమైన సమయాల్లో డబ్బు రాకపోవడం మీరు మానసికంగా కూడా కుంగతీసింది. ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోతుంది.
రేపటి రోజున మీ ఇంటిని శుభ్రం చేసుకొని శివుడికి పూజ చేసుకోండి.
డబ్బు ప్రవాహం మొదలవ్వడం అనేది ఒక్క రోజులో జరిగే విషయం కాదు. మీ కర్మ సురక్షంగా మారడం, గ్రహాలు అనుకూలంగా మారడం, మీ ప్రయత్నాలు నిలకడగా ఉండడం, ఇవన్నీ కూడా తెలిసి డబ్బుకు రాకకు మార్గాన్ని సృష్టిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుంది.
లేకుంటే
కొంతకాలంగా నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే సూచనలు మొదలవుతాయి.
శివుడి గుడికి అయినా వెళ్ళి ఒక కొబ్బరికాయ కొట్టి ఆ శివుడిని దర్శనం చేసుకోండి.
అనుకోని చోట్ల నుంచి ఆదాయం రావచ్చు. పనుల్లో వృద్ధి కనిపిస్తుంది. మీ శ్రమకు ఫలితం మీకు కనిపించడం ప్రారంభమవుతుంది. కొత్త అవకాశాలు, కొత్త ఒప్పందాలు, కొత్త ఆదాయ మార్గాలు కూడా ఒక్కొక్కటిగా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి.
అంతా మంచి జరుగుతుంది.
ఇది కేవలం డబ్బు రాక మాత్రమే కాదు, ఇది మీ ఆర్థిక స్వాతంత్రానికి మొదటి మెట్టు.
దాని వలన శివుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.
ఈ దశలో తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులోనే మీరు బలంగా నిలబెడతాయి. మీరు కోరుకున్న స్థానం వైపు మీ జీవితాన్ని నిలబెట్టే శక్తి ఇప్పుడు మీ చేతిలోనే ఉంది. డబ్బు విషయంలోనే మీకు వచ్చే శుభం కుటుంబానికి కూడా ఆనందాన్ని తీసుకొస్తుంది.
అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి.
భవిష్యత్తులో మీ స్థాయిని పెరగడం, ఈ రాశి వారి జీవితంలో వచ్చే పెద్ద మార్పుల్లో ఒకటి స్థాయి పెరగడం.
ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి.
ఇది కేవలం పదవి పెరగడం కాదు. ఇది కీర్తి, గౌరవం, సామాజిక స్థాయి, ఇతరుల కళ్ళల్లో మీ స్థానం, కుటుంబంలోనే మీ పాత్ర, మీ నిర్ణయాలకు గల విలువ ఇవన్నీ పెరగడం.
మీ జీవితంలోని ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి.
మీరు గతంలో ఎంత కష్టపడ్డారో, ఎంత నిశ్శబ్దంగా పని చేసుకున్నారో, ఎంత బాధలు పడినా బయటకు చెప్పలేకపోయారో ఇవన్నీ కూడా మీకు ఫలితం ఇవ్వబోతున్నాయి.
మంచి శుభవార్తలు కూడా మీరు వినబోతున్నారు.
మీరు చేసిన పని, మీలోని ప్రతిభ, మీ నిష్ఠ, మీ కట్టుబాటు ఇవన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తాయి.
అఖండ ధన లాభం కలుగుతుంది.
మీ గురించి ఎవరు ఏమనుకున్నా ఇప్పుడు మీ స్థాయి పట్ల వారు గౌరవం పెంచకుండా ఉండలేరు.
మీ ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు.
పని ప్రదేశంలో మీరు ఎక్కువ బాధ్యతలు రావచ్చు. మీ మాటలు వినిపించాల్సిన పరిస్థితి వస్తుంది. మీ అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. మీ చుట్టూ ఉన్న వారు మిమ్మల్ని కొత్తగా చూడడం ప్రారంభిస్తారు.
ఆరోగ్య సమస్యలు ఎటువంటి కూడా అన్నీ తొలగిపోతాయి.
మీ కుటుంబంలో కూడా మీకు పాత్ర బలంగా మారుతుంది. మీరు చెప్పినదే నిర్ణయం అయ్యే అవకాశం ఉంటుంది. మీ ప్రతిభకు సరైన వేదిక ఇప్పుడు లభిస్తుంది.
ఆరోగ్యం బాగుపడుతుంది.
మీరు ఏం చేయగలరో ప్రపంచం చూసే సమయం ఇది. ఇదే మీ స్థాయి పెరిగే కాలం. ఇది ఒక్కరోజు జరిగే సంఘటన కాదు.
కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు.
ఇది మీరు అనుభవించే పయనం. మీరు ఎక్కడ నిలబడినా, మీరు మాట్లాడినా, మీ పేరు వినిపించినా ఒక గౌరవం స్వయంగా వస్తుంది.
కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి.
ఇది దైవానుగ్రహంతో కూడిన శుభదశ. ప్రేమ, వివాహ జీవితం, కుటుంబ సంబంధాల పునరుద్ధరణ. ఈ రాశి వారు ప్రేమలోను, కుటుంబంలోను, వివాహ జీవితంలోనూ గతంలో కొన్ని కఠినమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వచ్చింది. అపార్థాలు, విరామాలు, దూరాలు, మాటల్లో తేడాలు, అనుకోని గొడవలు ఇవన్నీ కూడా మీ మనసును గాయపరిచాయి.
అంతేకాకుండా ఆ శివుడి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది.
ఎవరిపైన ఆధారపడడం కష్టం అనిపించింది. నమ్మకం దెబ్బతిన్న సందర్భాలు పలుమార్లు ఎదురయ్యాయి.
దానివల్ల మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు.
కానీ ఇప్పుడు మీరు నడుస్తున్న దశ పునర్నిర్మాణ దశ. గతంలో జరిగిన చీలిన చోట ఎప్పుడు మళ్ళీ చిగురు దొరుకుతుంది. మీలో ఉన్న ప్రేమ, దయ, సహనం ఇవన్నీ కూడా ఇప్పుడు పునర్వ్యక్తమవుతాయి.
మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు.
మీ మనసులోని బాధను తగ్గి ఆ స్థానంలో శాంతి ప్రవహించడం ప్రారంభమవుతుంది. జీవిత భాగస్వామితో ఉన్న మీ భేదాలు తొలగిపోతాయి.
ఎవరైతే మీకు కీడు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారో వారికి
మీకు వారు ఇచ్చే ప్రాధాన్యత పెరుగుతుంది. వారు మీ పట్ల అర్థం చేసుకునేలాగా పరిస్థితులు మారుతాయి. ప్రేమ సంబంధాల్లో ఉన్న వారికి బలవంతమైన సూచనలు వస్తాయి. మీ గురించి తప్పుగా అర్థం చేసుకున్న వారు నిజంగా తెలుసుకుంటారు.
కీడే జరుగుతుంది.
కుటుంబంలోనే మీరు చెప్పే మాటకు విలువ పెరుగుతుంది. మీ పట్ల ఉన్న గౌరవం బలపడుతుంది. మీరు ప్రేమించే వారికి రక్షణగా నిలబడే స్థితి వస్తుంది.
వాళ్ళకి కీడు జరుగుతుంది.
ప్రేమ అనేది మీరిచ్చే బలం.
మీ జీవితంలో ఎలాంటి
మీ దశలోనే మీరిచ్చే అది రెట్టింపు ప్రేమగా తిరిగి వస్తుంది. అది మీ జీవితంలోని ఒక ప్రశాంతమైన ఆప్యాయతతో కూడిన నిండిన దశ ప్రారంభమవుతుంది.
ఆపద వచ్చినా సరే శివుణ్ణి దర్శనం చేసుకోండి.
ఇది మీకు మాత్రమే కాదు, మీ కుటుంబానికి కూడా శుభదశ.
మీకు ఎలాంటి ఆపదైనా తొలగిపోతాయి.
మీ జీవితంలో వచ్చిన గాయాలకు ఇప్పుడు శాంతి పరిమళం పూస్తుంది. కొత్త బాధ్యత, కొత్త రక్షణ, ఈ రాశి వారికి ఈ దశలో ఒక కొత్త బాధ్యత జీవితంలోకి ప్రవేశిస్తుంది.
మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి.
ఈ బాధ్యత మొదట భయం కలిగించవచ్చు. ఎందుకంటే ఇది సాధారణమైన బాధ్యత కాదు. ఇది మీ స్థాయిని పెంచే బాధ్యత.
ఆ పరమేశ్వరుడు ఉన్నాడని మర్చిపోకండి.
ఇది మీ ఆలోచనను మార్చే బాధ్యత. మీ నిర్ణయాలను బలపరిచే బాధ్యత. ఈ బాధ్యతల ద్వారా మీ జీవితంలోనే నూతన శక్తి ప్రవహిస్తుంది.
శివుడి నమ్ముకున్న వారి కోసం జీవితంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవు.
మీ జీవితంలో ఇంతకాలంగా మీరు అనేకసార్లు బాధ్యతలను మోశారు. కానీ అది ఇప్పుడు ఒత్తిడితో కూడిన బాధ్యత. ఇప్పుడు మీ దక్కబోయే బాధ్యత రక్షణగా పనిచేస్తుంది. ఈ బాధ్యత మీ జీవితాన్ని కాపాడే శక్తిగా మారుతుంది.
ఈ రాశి వారు రేపటి రోజున తులసి ఆకులను పూజ గదిలో పెట్టండి.
కొందరికి ఇది ఉద్యోగంలో కొత్త పోస్టు రూపంలో రావచ్చు. కొందరికి కుటుంబంలో కీలక పాత్ర కట్టబెట్టవచ్చు. కొందరికి ఇది ఆర్థిక నిర్ణయాలను రూపంలో కనిపించవచ్చు. ఈ బాధ్యతను మీరు భయంతో చూడకూడదు.
దాని వలన మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం పూర్తిగా తొలగిపోతుంది.
ఇది మీ జీవితంలోకి రావడం వెనక కారణం చాలా లోతైనది. దైవశక్తి మీకు ఈ బాధ్యతను అప్పగించడం అంటే మీరు దాన్ని నిలబెట్టగల శక్తి కలిగిన వారని అర్థం. ఈ బాధ్యతతో మీ వ్యక్తిత్వం మారుతుంది. మీలో ఉన్న నమ్మకం పెరుగుతుంది.
మీ ఇంట్లో పట్టిన నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది.
మీరు నడిచే ప్రతి అడుగులో ధైర్యం పెరుగుతుంది. ఇంతకాలంగా మీరు చిన్నగా భావించిన సందర్భాలున్నాయి. మీలో ఉన్న శక్తిని మీరు గుర్తించలేరు. కానీ ఇప్పుడు దేవుడు మీకు ఒక బాధ్యత రూపంలో మీ శక్తిని చూపించబోతున్నాడు.
ఈ రాశి వారికి చెట్టు
ఈ బాధ్యత మీకు భవిష్యత్తును నిర్మించే పునాది అవుతుంది. మీరు ఈ బాధ్యతను స్వీకరిస్తే మీకు చుట్టూ ఉన్న ప్రపంచం మీకు కొత్తగా చూడడం ప్రారంభిస్తుంది.
మీకు తులసి చెట్టు స్వయంగా లక్ష్మీదేవిగా భావిస్తారు.
ఆరోగ్యంలో వచ్చే శుభ పరిణామాలు మరియు శక్తి పెరుగుదల. ఆరోగ్యం గత సంవత్సరాలలో ఈ రాశి వారిని చాలా పరీక్షించిందని నిజం.
దానివల్ల విపరీతమైన డబ్బు లభిస్తుంది.
శారీరక అలసట, నిద్ర సమస్యలు, ఆందోళన, రక్తపోటు, జీర్ణ సమస్యలు, మానసిక ఒత్తిడి ఇవన్నీ మీ మనసును కూడా గాయపరిచాయి. కొన్ని సమయాల్లో మీరు మీ శరీరం మీకు సహకరించట్లేదని భావించారు.
ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది.
మీరు చేసిన ప్రయత్నాలు, మందులు, చికిత్సలు కూడా కొన్ని సందర్భాలలో ఆశించిన ఫలితం ఇవ్వలేదు.
కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజున అస్సలు వదులుకోకండి.
కానీ ఇప్పుడు మీకు ఆరోగ్యం పైన కూడా ఒక ముఖ్యమైన శుభదశ ప్రారంభమవుతుంది. గ్రహాల స్థానాలు మీ శరీరానికి రక్షణగా నిలుస్తాయి. మీ శరీరంలోని రక్త ప్రసరణ మెరుగవుతుంది. నిద్ర నాణ్యత పెరుగుతుంది.
అంతేకాకుండా రేపటి రోజున తర్వాత వాటిని బయట పడేయండి.
ఉదయం లేవగానే అలసట తగ్గి నూతన శక్తి పుడుతుంది. మీలో ఉన్న ఆందోళనలు కనుమరుగై ప్రశాంతత పుడుతుంది. మిమ్మల్ని ఎప్పటి నుంచో బాధిస్తున్న చిన్న సమస్యలు ఇప్పుడు తగ్గిపోతాయి. మీరు తినే ఆహారం కూడా మీకు బలమిస్తుంది.
ఈ రాశి వారు రేపటి రోజున కొన్ని ప్రయత్నాలు కూడా
మీ శరీరంలోని దోషాలు తగ్గుతాయి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది మీ శరీరం పునర్నిర్మాణ దశ. మీరు జీవితాన్ని మళ్ళీ కొత్తగా అనుభవించే శక్తిని పొందుతున్నారు.
పూర్తి చేయడం జరుగుతుంది.
ఇంట్లో శాంతి పెరగడం, మీ మనసు ప్రశాంతంగా ఉండడం, మీ ఆలోచనలు స్పష్టంగా మారడం ఇవన్నీ శారీరక శక్తి పెరుగుదలకు అనుబంధం.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
మీరు ఇంతకాలం మోసిన అలసటను ఇప్పుడు మీ శరీరం విడిచిపెడుతుంది.
మీ రాశి వారు ఎవరైతే
మీరు భవిష్యత్తులో తీసుకోబోయే నిర్ణయాలకు మీ శరీరం మీకు బలం ఇస్తుంది. ఇది కేవలం ఆరోగ్యం మెరుగుదల కాదు, ఇది మీ జీవితానికి తిరిగి శక్తి అందించే దశ.
పెళ్ళి కోసం ఎదురు చూస్తున్న వారికి రేపటి రోజున ఒక సంబంధం అనేది వచ్చే అవకాశం పడుతుంది.
మీ పేరును పలికినప్పుడు వచ్చే గౌరవం మరియు సమాజంలో మీ స్థానం పెరగడం. మీ పేరు ఇప్పటి వరకు కేవలం ఒక వ్యక్తిని సూచించే పేరుగా మాత్రమే వినిపించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు మీ పేరు అందరి మనసులో ఒక గౌరవం, ఒక విశ్వాసం, ఒక శక్తి పుడుతుంది.
ఈ రాశి వారు మీకు వీలైతే రేపటి రోజున ఆవులకి లేదా కుక్కలకి ఆహారం దానం చేయండి.
ఇది చిన్న విషయం కాదు. మీరు ఎన్నో సంవత్సరాలుగా చేసిన కృషి, చూపించిన నిజాయితీ, చెప్పిన మాటల జ్ఞానం, ఇతరులపై చూపిన దయ, ఇవన్నీ కూడా ఇప్పుడు మీ పేరుకు శబ్దం బదులు శక్తిని ఇస్తున్నాయి. మీరు నడిచే చోట మీకు గౌరవం పెరుగుతుంది. మీ సలహా కోరేవారు పెరుగుతారు. మీ నిర్ణయాలు ఇతరులు అంగీకరించే పరిస్థితి ఏర్పడుతుంది. మీరు చెప్పిన మాట వినిపించే శక్తుల సంఖ్య పెరుగుతుంది.
దానివల్ల కూడా ఎంతో పుణ్యం లభిస్తుంది.
ఇది మరే గ్రహస్థితిలో కూడా జరగని శుభ ఫలితాలలో ఒకటి. సమాజంలో మీ స్థానం మెల్లగా కానీ బలంగా కానీ ఎదుగుతుంది.
మీ జీవితంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయి.
కొందరు ఇప్పటి వరకు మీరు తక్కువగా అంచనా వేసి ఉండవచ్చు, కానీ ఇప్పుడు వారు మీ ఎదుగుదలను చూసి మౌనమవుతారు. మీ మాటల్లో ఉన్న బలం వారికి అర్థమవుతుంది.
మీకు ఇబ్బందులే అడ్డంకులు దూరమైపోతాయి.
మీరు చేస్తున్న పనికి గుర్తింపు లభిస్తుంది. మీరు ఎవరో, మీ వ్యక్తిత్వం ఏమిటో ప్రజలు కొత్తగా గ్రహిస్తారు. మీ పేరు దగ్గర ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి మీరు ముందు నడిపిస్తుంది.
ఆగిపోయిన డబ్బు ముఖ్యంగా తిరిగి వస్తుంది.
మీ పేరు పలికినప్పుడు వచ్చే గౌరవం మీ జీవితానికి బల పునాది అవుతుంది. మీరు చేసిన పని, మీరు చూపిన ప్రేమ, మీరు ఇచ్చిన రక్షణ, ఇవన్నీ కూడా సమాజంలో మీ స్థానాన్ని బలపరుస్తాయి.
మీ జీవితంలోని డబ్బుకు ఏ లోటు ఉండదు.
మీరు మీ నిర్ణయాలు ఇప్పుడు సరిగ్గా పనిచేయడం మరియు వ్యర్థ ప్రయత్నాలు తగ్గిపోవడం.
రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి.
ఇంతకాలం మీరు ఎంతో నిర్ణయాలు తీసుకోవడం, కానీ అవన్నీ సరైన ఫలితం ఇస్తాయని అనలేదు. కొన్ని నిర్ణయాలు ఆశ్చర్య కలిగించే విధంగా విఫలమయ్యాయి.
కాబట్టి ఎంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి.
కొన్ని నిర్ణయాలు మీలో భయం, అనుమానం, అపజయం, నమ్మకం కోల్పోవడం వంటి భావాలను తెచ్చాయి. మీరు కష్టపడ్డ ఫలితం రాకపోవడం వలన మీరు మీలో తప్పు పట్టుకున్నారు.
ఈ రాశి వారు రేపటి రోజున బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారుతుంది. మీ నిర్ణయాలు ఇప్పుడు సరిగ్గా పనిచేయడం ప్రారంభమవుతాయి. ఎందుకంటే మీ మనస్సు, మీ ఆలోచనలు, మీ అంతర్చేతన మీకు వచ్చే సంకేతాలు ఇవన్నీ ఇప్పుడు శుభదిశగా పనిచేస్తున్నాయి. మీరు చేసే నిర్ణయం భవిష్యత్తులో మీకు రక్షణగా మారుతుంది.
ఎవరితో గొడవ కూడా పడకండి.
మీరు ఒక పని చేయాలా వద్దా అని నిర్ణయించే సమయంలో మీలోని గందరగోళాన్ని ఇప్పుడు తగ్గిపోతుంది.
ఎవరికి ఏ సలహా కూడా ఇవ్వకండి.
మీరు ఏ దారిలో నడవాలి అన్నది మీకు స్పష్టమవుతుంది, కారణమవుతుంది. మీరు పొందబోయే విజయం మీకే కాదు, మీ కుటుంబానికి కూడా గౌరవాన్ని తీసుకొస్తుంది.
దాని వలన కూడా మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
వారు మీ గురించి ఇతరుల ముందు గర్వంగా చెప్పే పరిస్థితి వస్తుంది. మీరు సాధిస్తున్న విజయాలు వారి మనసులో ఒక నమ్మకాన్ని పెంపొందిస్తాయి. ఈ వ్యక్తి మా ఇంట్లో పుట్టాడు అంటే ఇదే మా అదృష్టం అనే భావన వారికి కలుగుతుంది.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
మీకు దేవుడిచ్చిన శుభదశ మీకే కాదు, మీ కుటుంబానికి కూడా వెలుగునిస్తుంది.
ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి.
మీరు వల్ల వచ్చే శాంతి, సంపద, గౌరవం ఇవన్నీ కూడా ఇంట్లో కొత్త అధ్యాయాన్ని ప్రారంభిస్తాయి. మీరు పుట్టినందుకు మీకు కుటుంబం గౌరవపడే రోజు ఇప్పుడు చాలా దగ్గరలో ఉంది.
ఆర్ ఎస్ అనే అక్షరంతో
ఈ రాశివారు ఈరోజు మీరు విన్న ప్రతి మాట, ప్రతి సంకేతం, ప్రతి శుభ సూచన మీ అన్నీ కూడా మీ జీవితాన్ని మార్చడానికి దేవుడు మీకు పంపిన దైవ సందేశాలు.
పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మీ ముందున్న మార్గం ఇప్పుడు పాతదే కావచ్చు. ఇక మీదట మీరు నడిచే ప్రతి అడుగు రక్షణలో నింటుంది.
వారి వలన మీ జీవితంలోనే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది.
మీరు చేసిన ప్రతి ప్రయత్నం కూడా ఫలితమిస్తుంది. మీ మీద నమ్మిన వారు, మీరు తక్కువ చేసిన వారు మీ ఎదుగుదల చూసి నిశ్శబ్దం అవ్వాల్సి వస్తుంది. మీ ఇంట్లోకి వచ్చిన ఆ రహస్య శక్తి, మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్న ఆ వి అనే వ్యక్తి, మీతో ఉన్న ఆ దైవ బలం, ఇవన్నీ కలిసి మీ జీవితాన్ని కొత్త అధ్యాయం వైపు తీసుకెళ్తున్నాయి.
మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది.
మీరు ఎన్నాళ్ళకు ఎదురు చూస్తున్న శుభం ఇప్పుడు మీ గడియారం తట్టి పిలుస్తుంది.
కాబట్టి మీరెంతో జాగ్రత్తగా ఉండండి.
ఎన్నో సంవత్సరాలుగా నిలిచిపోయిన పనులు కదులుతున్నాయి. మీరు పడిన కష్టం వృధా కాలేదు.
ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే
మీరు కార్చిన కన్నీరు ఇప్పుడు ఫలితంగా మారబోతుంది. ఈ రాశివారు ఇక్కడ మీదట మీ జీవితాన్ని ఏది ఆపలేదు. ఏ శత్రువు కాదు, ఏ అడ్డంకి కాదు, ఏ అనుమానము కాదు.
శనివారం లేదా
ఎందుకంటే మీ దైవశక్తి ఆశీర్వాదంలో నడుస్తున్నారు.
ఆదివారం మొదలు పెట్టండి.
ఈ వీడియోలో మీకు వచ్చిన ప్రతి శుభకార్య సంకేతాలను గుండెల్లో పెట్టుకోండి.
దాని వలన కూడా వచ్చే లాభాలు వస్తాయి.
దైవం మీ వైపే ఉందని నమ్మండి. మీ సమయం వచ్చిందని నమ్మండి. మీ విజయం దగ్గరలో ఉందని నమ్మండి.
ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు.
ఈ రోజు నుంచి మీరు మాట్లాడే ప్రతి మాట శక్తి అవుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం విజయం అవుతుంది.
రేపటి రోజున
మీ పేరు గౌరవంగా మారుతుంది. మీ అడుగుల విజయ మార్గాన్ని తాకుతాయి.
ఎర్ర రంగు బట్టలు అస్సలు వేసుకోకండి.
మీకోసం మా హృదయపూర్వక ఆశీస్సులు. శాంతి, సంపద, ఆరోగ్యం, గౌరవం మీ జీవితాన్ని నిండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి.
చివరిగా మీకు రక్షణగా నిలబెట్టే శక్తివంతమైన మంత్రం ఓం గం గణపతే నమః. శ్రీ గణపతి బప్ప మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ భవిష్యత్తుని శుభంతో, విజయంతో నింపాలని కోరుకుంటున్నాం.
దాని వలన కూడా ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు.
ఈ శక్తివంతమైన రాశి ఫలం మీ జీవితంలో వెలుగును తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రేపటి రోజున.
జై శ్రీరామ్.